మరి అదేవిధంగా బీసీ ఐక్య వేదిక చైర్మన్ బేరి రామచంద్ర గారి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద మహాధర్నాకి సంబంధించిన పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క మహాధర్నాలో ప్రతి ఒక్క బీసీ విద్యార్థులు, అదేవిధంగా ఉద్యోగులు, అదేవిధంగా ప్రతి ఒక్కరు పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని మేము హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన కోరుతున్నాం.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు అమలు చేయాలని, అట్లాగే కులగణని శాసనసభలో చట్టబద్ధం చేయాలనేసి, ఈ కులగణనకు రోల్ మోడల్గా బీహార్ రాష్ట్రాన్ని తీసుకోవాలనేసి ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వేదికగా ఈ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అట్లాగే ఈ నెల 15వ తారీఖు రోజు ఇందిరా పార్క్ దగ్గర జరగబోయే ఈ ధర్నాలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన అణగారిన వర్గాలు, బీసీ సంఘాలు, బహుజన సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు అందరూ కూడా పాల్గొని ఆ ధర్నాను విజయవంతం చేయాలి. అది మాత్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థి సంఘాలే కాకుండా మహిళా, కుల, రైతు, శ్రామిక సంఘాలు అన్ని కూడా ఈ ధర్నాలో పాల్గొనాలి. ఈ ధర్నాలో పాల్గొనడం వల్ల బీసీలకు రాబోయే ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో అంటే ఒక చట్టబద్ధత వస్తుందనేసి బీసీల నాయకత్వం కూడా పెంపొందుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ బీసీల అంశానికి సంబంధించి ఆ రోజు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ సభలో ఏదైతే బీసీ డిక్లరేషన్ సభ అని ఒకటి రిలీజ్ చేశాడో దాంట్లో పొందుపరిచిన అంశాలన్నిటిని సమగ్రంగా అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకి పోవాలనేసి, లేని పక్షంలో పెద్ద ఎత్తున దీన్ని ఉధృతం చేస్తామనేసి ఈ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ వేదికగా అటు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కిరణ్ మాట్లాడు.
ఈరోజు రాజారాం యాదవ్ అన్న ఆధ్వర్యంలో కులగణన, అలాగే 42% లోకల్ బాడీస్లో రిజర్వేషన్లు పెట్టాలని, బీసీలకు రిజర్వేషన్ పెట్టాలని చేస్తున్న మహాధర్నాకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీస్ నుంచి విద్యార్థులుగా, ఓబీసీ విద్యార్థులుగా మేమందరం సంపూర్ణ మద్దతు తెలిపి ఇది 15వ రోజు జరుగుతున్న ఈ మహాధర్నాకు విద్యార్థులందరూ కూడా ఓబీసీ విద్యార్థులతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులు కూడా పాల్గొంటారని తెలియజేస్తున్నాం. ఈ ధర్నాని విద్యార్థులందరూ, ముఖ్యంగా యువత, విద్యార్థులు సక్సెస్ చేయాలనేసి All India OBC Students Association తరపు నుంచి మరియు ఓబీసీ విద్యార్థుల తరపు నుంచి కూడా తెలియజేస్తున్నాం.
ఓకే, కట్ చేయము మళ్ళీ.
రాజారాం యాదవ్ ఉద్యమకారుడు, అదే రకంగా ఆయన మాజీ స్టూడెంట్స్ లీడర్ కూడా, ఎమ్మెల్యే కాంటెస్ట్ చేసిన రాజారాం యాదవ్ గారి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టినాము. ఆ విషయంలో బీసీలకు లోకల్ బాడీస్లో రిజర్వేషన్ కావాలని, కులగణన తర్వాతనే ఎలక్షన్స్ పెట్టాలని కోరుకోవడం జరిగింది. రాజారాం యాదవ్తో పాటు బీసీ సంఘాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ కార్యక్రమంలో సెంట్రల్ యూనివర్సిటీతో పాటు అన్ని యూనివర్సిటీలు స్టూడెంట్స్ సహకారంతో ధర్నాను మేము సహకారం చేయబోతున్నాము. దీనికి సెంట్రల్ యూనివర్సిటీ హెచ్సియు మాకు స్టూడెంట్స్ ద్వారా మద్దతు పలికినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదే రకంగా బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్ గారు శేరిలింగంపల్లి నుండి అందరినీ ఏకం చేసి బీసీలు అందరూ, బీసీ సంఘాలు, బీసీ అభిమానులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ ధర్నా కార్యక్రమాన్ని మేము మెమరాండం కూడా ఇవ్వబోతున్నాము సీఎం గారికి. ధర్నా తర్వాత సీఎం గారికి మెమరాండం ఇచ్చిన దాంట్లో బీసీ రిజర్వేషన్ 42%, అదే రకంగా కులగణన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలని డిమాండ్తో మేము ముందుకెళ్తున్నాము. ఈ సహకారం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కొంచెం దూరం నుంచి తీయండి, అందరు రావాలి. ఈ ఒక్క ఆయననే వచ్చినట్టు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన రాజారాం యాదవ్ గారు తలపెట్టినటువంటి యొక్క బీసీ మహాధర్నా కార్యక్రమానికి మా శేరిలింగంపల్లి, అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీ మన కిరణ్ గారు, మన శివ గారు, మన శ్రీరామ్ గారు, మన పెద్దలు సాయన్న గారు, తమ్ముడు రవి గారు, మన రవి గారు. సో ఈరోజు స్టూడెంట్ ఆధ్వర్యంలో ఈడ ఒక క్యాలెండర్ పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ అన్ని యూనివర్సిటీలకి వెళ్ళి బీసీ స్టూడెంట్ యువతులంతా పెద్ద ఎత్తున వచ్చి తరలి వచ్చి ఆ బీసీ ఒక మహాధర్నను విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా బీసీ ఐక్యవేదిక తరఫున కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ కుల సంఘాలు ఈ యొక్క మహాధర్నాకి, బీసీ మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తూ, మరి ముఖ్యంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్లో వాళ్ళు వాగ్దానం చేసింది అయితే ఉందో, ఖచ్చితంగా బీసీ కులగణన చేసిన తర్వాతనే స్థానిక ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి ఇక బీసీ సంఘాలన్నీ కూడా సీఎంకు వివరించడం జరుగుతుంది. ఈ యొక్క మహాధర్నా ఈ ఎలక్షన్స్ త్వరలో పెడుతున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. మరి ఖచ్చితంగా దాన్ని మేమైతే ఖండిస్తున్నాం. ఈ కులగణన రిజర్వేషన్ దామాషా పద్ధతిగా కుల రిజర్వేషన్ చేసిన తర్వాతనే మనకు ఈ యొక్క స్థానిక సంస్థలో ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి అన్ని బీసీ కుల సంఘాలు కూడా ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా సీఎం కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కులగణన చేసిన తర్వాత దామాషాబద్ధంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరికీ ఒక రాజకీయంగా వాటా కల్పించిన తర్వాత అప్పుడు ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి ఒక బీసీ ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కులగణన, కులగణన, కులగణన జై బీసీ.
జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. చేయాలి. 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 జై బీసీ.